Welcome to Pragathi News. బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో ఘనంగా అటల్ బిహారీ వాజపేయి ప్రతిభా పురస్కారాలు. అటల్ బిహారీ వాజ్పేయి గారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు రావాలని పిలుపునిచ్చిన బీజేపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామాజీ శ్రీనివాస్ గారు.
బీజేవైఎం ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారం నిర్వహించడం అభినందనీయమని కోటా సునీల్ కుమార్ గారు అన్నారు. భారతదేశాన్ని అభివృద్ధి చేసిన మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి యువతకు ఆదర్శమని కిషన్ రెడ్డి అన్నారు. భారతీయ జనతా యువ మోర్చా బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో స్థానిక డిఆర్డబ్ల్యూ కళాశాలలో భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ప్రతిభా పురస్కారాలు విద్యార్థులకు, యువతకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంజ శ్రీనివాసరావు మాట్లాడుతూ, భారతీయ జనతా యువ మో యువ మోర్చా ఆధ్వర్యంలో విద్యార్థుల్లో నైపుణ్యాన్ని ప్రోత్సహించేందుకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినందుకు బీజేపీ జిల్లా పార్టీ తరపున ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థి, యువత వాజ్పేయి గారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు అడుగు వేయాలని ఆయన పిలుపునిచ్చారు. మరియు సమరసత సేవా ఫౌండేషన్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కోటా సునీల్ కుమార్ గారు మాట్లాడుతూ, దేశ అభివృద్ధిలో ముందుకు నడిపిన మాజీ ప్రధాని వాజ్పేయి గారి పేరు మీద ఇలాంటివి మంచి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని, విద్యార్థుల తల్లిదండ్రులకు, గురువులకు ఎప్పుడు రుణపడి ఉండాలని, దేశం కోసం పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. మరియు బీజేవైఎం తిరుపతి జిల్లా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ, విద్యార్థులు, యువత నరేంద్ర మోడీ గారి ఆశయాలతో దేశ అభివృద్ధిలో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి సహకరించిన పాఠశాల, కళాశాల యాజమాన్యాలకు ధన్యవాదాలు తెలిపారు. పురస్కారాలు అందుకున్న విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ రెడ్డి, బీజేవైఎం ఉపాధ్యక్షులు సోమశేఖర్, బీజేవైఎం జిల్లా కార్యదర్శి తేజ భరత్, బీజేవైఎం నగర అధ్యక్షులు శివశంకర్, బీజేపీ జిల్లా కార్యదర్శి బిందురెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోటేశ్వరరావు గారు, గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పురుషోత్తం రెడ్డి గారు, గూడూరు పట్టణ అధ్యక్షులు బీజేపీ దయాకర్ గారు తదితర అతిథులు, బీజేవైఎం నాయకులు, బీజేపీ నాయకులు, విద్యార్థులు, యువత తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారు.
విధంగా మన కోట సునీల్ అన్న గారికి
సోము సోము జిల్లా vice president B J Y M. Teja Bharat B J B J Y M జిల్లా కార్యదర్శి. ఓ దయాకర్ గారు ఉమ్, దయాకర్ గారు టౌన్ అధ్యక్షుడు బీజేపీ.
ఉన్నటువంటి కోటా సునీల్ కుమార్ గారు, డాక్టర్ కోటా సునీల్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ, అదేవిధంగా తిరుపతి జిల్లా మహిళా మోర్చాలో జిల్లా అధ్యక్షులుగా పనిచేసి ప్రస్తుతం తిరుపతి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్న బిందురెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీజేవైఎం సోమశేఖర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గ కన్వీనర్ తేజ భరత్ గారికి
B Pavitra from Z P Girls High School. S.
ప్రతిభా పురస్కారాలు అవార్డులు.
I invite their parents to come onto the dais.
Vaishnavi Narayana, K Krishnaveni Lab, S K Akhila Asha.
G Vaishnavi from Narayana, K Krishnaveni from Lab.
Tirupati జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షులు, ఏబీవీపీ పూర్వ కార్యకర్త, అదేవిధంగా ఆర్ఎస్ఎస్లో చిన్నతనం నుంచి ముందడుగులు వేస్తూ ఏబీవీపీలో విద్యార్థి నాయకుడిగా, ఆ తర్వాత న్యాయవాద వృత్తిలో పనిచేస్తూ బీజేపీలో అనే బీజేవైఎంలో అనేక బాధ్యతలు నిర్వహించి బీజేపీలో అనేక బాధ్యతలు నిర్వహించి ప్రస్తుతం నూతనంగా ఎన్నికైనటువంటి మా తిరుపతి జిల్లా బీజేపీ అధ్యక్షులు సామంత్ శ్రీనివాస్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ప్రతిభా పురస్కారం ఇచ్చినారు అంటే మరో స్టూడెంట్స్ కూడా అరే మనకు కూడా వచ్చుంటే బాగుండే ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అందుకోసమే ఈ ప్రతిభని కొందరిని గుర్తిస్తారు. రానోళ్ళు లేదని కాదు, ఇంకొకసారి సెలెక్ట్ అవుతారు. దాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందుకు పోవాలా లక్ష్యం పెట్టుకొని స్టూడెంట్స్ కాబట్టి. అదేవిధంగా అన్న గూడూరులో మహిళా కాలేజీల్లో చాలా కాలేజీలు ఉంటాయన్న, చాలా విలువైన కాలేజీ ఈ కాలేజీ, మంచి కాలేజీలో ఈరోజు మంచి కాలేజీలో ఈరోజు మనోజ్ మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. చాలా మంచి కాలేజీ అన్న. నిజంగా మొదటిసారి రావటం ఒక మంచి ప్రోగ్రాంలో మన అధ్యక్షుడిని ఇన్వాల్వ్ చేసినందుకు మనోజ్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పురోగతిని సాధిస్తూ అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తూ ఉన్నారు. ఈ విధ ఈ ప్రతిభా పురస్కారం అనేది మా బీజేపీ ఆధ్వర్యంలో మా పెద్దల సమక్షంలో పిల్లలకి ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ డిఆర్డబ్ల్యూ కళాశాలలో నేను కూడా పూర్వ విద్యార్థిని. నేను ఇక్కడ ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చదివాను.
యూనివర్సిటీ సెకండ్ ర్యాంకర్గా అప్పట్లో నిలిచాను. నే నాకు పదిహేను సంవత్సరాలకే వివాహమైంది, బాల్య వివాహం. కానీ నేను ఏమాత్రం కూడా సాధించాలనుకున్న గోల్ని నెగ్లెక్ట్ చేయకుండా మా తల్లి అనారోగ్యంతో నాకు అంత చిన్న వయసులో పెళ్లి చేయాల్సిన పరిస్థితి తీసుకొచ్చినా కూడా మా హస్బెండ్ చాలా ఎంకరేజ్ చేశారు. నేను రెగ్యులర్ స్టూడెంట్ని, కాలేజ్కి కరస్పాండెంట్ ఓపెన్గా చేసిన దాన్ని కాదు. ఇంటర్ డివిజన్ టాపర్ని, డిగ్రీ డివిజన్ టాపర్ని.
ఉపయోగపడేటువంటి ఒక సూక్తి ఉంది. ఈ దేశపు నిరుపేద దళిత ప్రజాకోటి హృదయాల నుండి స్రవించే రక్తంతో పెంచబడి విద్యాబుద్ధులు గడించిన ప్రతి ప్రతి ఒక్కరూ దేశద్రోహి అని. అంటే ఈ దేశపు నిరుపేద దళిత ప్రజాకోటి హృదయాల నుండి స్రవించే రక్తంతో పెంచబడి విద్యాబుద్ధులు గడించి కనీసం వారి చేసింది ఎవరయ్యా అంటే ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు. కేవలం ప్రధా రహదారుల యొక్క నిర్మాణమే కాదు, శత్రు దేశాల గుండెలు, ఆయన మాటలు తూటాల శత్రు దేశాల యొక్క గుండెల్లో ఒక బాంబులు పేల్చేటువంటి మాటలు, అంటే సాత్వికంగా మాట్లాడినప్పటికీ కూడా శత్రు దేశాలు వణికిపోయేటువంటి నైజమైంది ఆయన.
చేసినటువంటి పెద్దలకు, చిన్నారులందరికీ కూడా అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, పంతొమ్మిది వందల నలభై ఏడు మొదలుకొని రెండు వేల పద్నాలుగు అరవై ఏడు సంవత్సరాలు పేరుకు స్వాతంత్రం వచ్చిన బానిసత్వపు బ్రతుకులు తప్పిస్తే, ఒకళ్ళ మీద ఆధారపడటం తప్పిస్తే మన మీద మనకు ఏమాత్రం కూడా మనకు స్వశక్తి మీద ఆధారపడగలిగేంత వ్యవస్థ లేని సమయంలో రెండు వేల పద్నాలుగు నుంచి నిజమైన స్వాతంత్రంతో ఇవాళ రోజు మన దేశంలో ముందుకు వెళ్తున్నటువంటి ఘనత, ఆ ఘనతకు కారణమైనటువంటి ఒక మహనీయునికి గురించి నాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వాజ్పేయి గారు అప్పుడే చెప్తూ, ఈ దేశంలో నేడు కంటతడి పెడుతున్నటువంటి అమ్మవారు ఆనంద బాష్పాలతో కంటతడి పెట్టబోతున్నటువంటి రోజులు తొందరలో వస్తాయని చెప్పిన విషయాన్ని యథాతథంగా ఇవాల్టి రోజు మన కంటి ముందర రెండు వేల పద్నాలుగు నుంచి గమనిస్తూనే ఉన్నాం, చూస్తున్నాం. వ్యవస్థ మారింది, దేశంలో కాలక్రమంలో వచ్చిన పరిస్థితులు మారాయి, పాడి పంటలు సమృద్ధిగా పొందుతున్నాయి. భారతీయ దేశ వ్యవస్థలో ఆధ్యాత్మిక వ్యవస్థ ఎంత వృద్ధి చెందిందో పారిశ్రామికంగా అంతే వృద్ధి చెందుతున్నాం. ఒక్కటేంటి, విదేశీయులు ఇవాళ భారతదేశాన్ని చూస్తూ అక్కడి నుంచి ఇక్కడికి విచ్చేసి సాఫ్ట్వేర్ జాబులు వెతుక్కునే స్థాయికి ఇవాళ దేశ వ్యవస్థ ఎదిగిందంటే నిర్మోహమాటంగా చెప్తున్నాం, మనం ఎంత ఎదిగామో మన కంటి ముందు చూస్తున్నాం. ఈ సందర్భంలో మనోజ్ పెద్దలంతా కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ప్రతిభావంతులైన పిల్లలందరినీ కూడా ఎంచుకోవడం అనేది జరిగిందంటే దాని అర్థం మిగిలిన వాళ్ళు ప్రతిభ లేదని కాదు.
ఉన్న వాళ్ళందరూ కూడా తమ ప్రతిభను చాలా అద్భుతంగా చూపిస్తూ ఆ ప్రతిభలో కొద్ది మంది ఒకరి మీద కొంచెం ఒక స్థాయి కొద్దిగా ఎక్కువ అవడమే తప్పిస్తే ఎవరికి ప్రతిభ లేదని కాదు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతిభ కలిగిన వారే. అందుకు ఉదాహరణ ఇదిగో ఇక్కడ ఈ పాప బంగారు తల్లి ఉంది. ఇంకా చాలా మంది మేము డిఆర్డబ్ల్యూ కాలేజీ నుంచి ఒక వేదిక మీద కూర్చొని మేము గర్వంగా ఈ కాలేజీలో చదువుకున్నామని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. రేపటి రోజు ఇక్కడ కూర్చున్న మాతృమూర్తులే వస్తారు, డయాస్ మీద కూర్చుంటారు. మేము కూడా ఒకప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఆ ప్రాంతాలు ఇక్కడ చదువుకున్న వాళ్ళమే అని చెప్పి గర్వంగా చెప్పుకునే స్థాయిలో ఎదిగినటువంటి కళాశాల ఇవాళ అటువంటి ప్రాంతంలో ఇంత అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహించజేసిన సందర్భంలో ప్రతిభకు గురి చక్కగా.
గూడూరు నగరంలో వివిధ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రేమపూర్వక ఆశీస్సులు అందిస్తూ, ఇవాళ రెండు జిల్లాల్లో తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి డిఆర్డబ్ల్యూ కాలేజీని ఈ మంచి కార్యక్రమానికి వేదికగా ఏర్పాటు చేసేందుకు అనుమతించినటువంటి డిఆర్డబ్ల్యూ కాలేజీ యాజమాన్యానికి, ప్రిన్సిపల్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజమే, నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి సోదరిమణి, మిత్రులు, పెద్దలు, నా ముందున్నటువంటి నగరంలోని ప్రముఖులు, మీడియా ప్రతినిధులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నిజమే, మానవ జీవిత ప్రయాణంలో అత్యంత కీలకమైంది, ప్రాముఖ్యత కలిగింది, విలువైనటువంటి దశ అది ఏదంటే విద్యార్థి దశ. మేము నమ్ముతాము నేటి విద్యార్థి నేటి పౌరుడని. నేటి విద్యార్థి రేపటి పౌరుడు కాదు, నేటి విద్యార్థి నేటి పౌరులే. అంటే విద్యార్థి దశలో విద్యను అభ్యసిస్తూ చుట్టుపక్కల సమాజంలో జరిగేటువంటి పరిణామాల పట్ల అవగాహన కల్పించుకుని ప్రతిస్పందించేటువంటి గుణం, ఏ ఏ విషయాల పట్ల ఎలా మనం స్పందించాలి, ఎలా దాన్ని అర్థం చేసుకోవాలనేటువంటి బాధ్యత కూడా విద్యార్థి దశలో మన మీద ఉంది. కేవలం తరగతి గదులకు, పాఠ్య పుస్తకాలకు, లేక సెల్ ఫోన్లకు, కంప్యూటర్లకు పరిమితం కాకుండా సమాజం పట్ల సోషల్ రెస్పాన్సిబిలిటీ, సమాజం పట్ల జరిగేటువంటి పరిణామాలు కావచ్చు, సమాజంలో మనం పోషించాల్సినటువంటి పాత్ర ఏంటి, ఈనాటి విద్యార్థిగా ఉన్నటువంటి మనం ఎలా వీటిని అవగాహన చేసుకోవాలి, భవిష్యత్తులో మనల్ని మనము ఎలా తీర్చిదిద్దుకోవాలి, ఒక ఉత్తమమైనటువంటి విద్యార్థిగా ఉన్న మనం ఒక ఉత్తమమైనటువంటి పౌరుడుగా, బాధ్యత కలిగినటువంటి ఒక పౌరురాలుగా మంచి ఉన్నతమైనటువంటి స్థితిని చేరు.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.